అందరికీ నమస్తే అండి. అందరికీ నమస్తే. ఓకే అండి, దయచేసి లైవ్ని షేర్ చేయండి ముందుగా అన్ని గ్రూపులకి. ఓకే, టాపిక్లోకి వెళ్తే జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన గురించి అటు tdp కానీ, ఇటు bjp కానీ, ఇటున్నటువంటి bjp తోక పార్టీ లాంటి జనసేన పార్టీ కానీ, అన్ని పార్టీలు కలిసి జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన పైన ఏదో రకమైనటువంటి ఆరోపణలు, ఏదో రకమైనటువంటి అక్కడ ఏదో జరుగుతుంది, అసలు ఏదో ప్రభుత్వం వల్ల వీళ్ళు అన్యాయం అయిపోయారు అన్నట్టుగా ప్రొజెక్ట్ చేసేటువంటి చాలా పనులు చేస్తున్నారు. కొంతమంది సోషల్ మీడియాలో పనిచేసేటువంటి వ్యక్తుల ద్వారా ఫేక్ వీడియోలు కానీ, లేదా ఎవరైనా వాళ్ళ అభిమానుల చేత వీడియోలు మాట్లాడించి ప్రభుత్వాన్ని నిందించి తిట్టించడం, ఇలాంటి పనులు చేయడం కానీ బాగా అలవాటు చేసుకున్నారు ఈ మధ్యకాలంలో. ఇక్కడ ఏంటంటే వాళ్ళు ఎలా వీడియోలు తీసారా, ఏం వీడియోలు తీసారా, ఏంటి దాన్ని ఎలా ప్రొజెక్ట్ చేస్తున్నారు అనేది విషయం కాదు. వాళ్ళు ఏ రకంగా ఏం చేస్తారు, ఎందుకంటే వాళ్ళు గెలవాలనే ప్రయత్నంలో జగన్మోహన్ రెడ్డి గారు గెలిచారనేటువంటి అసూయతో 24 గంటలు కడుపు మంటతో ఇలాంటి పనికి మాలిన పనులు ఎప్పుడూ చేస్తారు. ఈరోజేం కొత్త ఏం కాదు వాళ్ళకి. కానీ మనమేం చేస్తున్నాం, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం పైన వచ్చేటువంటి ఆరోపణలకి ప్రత్యామ్నాయంగా ఈ పార్టీలో ఉన్నటువంటి నాయకులు కానీ, ఈ పార్టీలో ఉన్నటువంటి వ్యక్తులు కానీ, ఈ పార్టీలో ఉన్నటువంటి మిగిలినటువంటి వాళ్ళు కానీ ఏం చేస్తున్నారు తిరిగి, అది మనం ఆలోచించాలి కదా అంటున్నాను నేను. ఇప్పుడు ఉదాహరణకి tdp పార్టీలో ఉన్నటువంటి చాలామంది పనికి మాలినటువంటి ఈ నాయకులు అంటే ఏ పని బాటా లేక కూర్చొని ఎక్స్పైర్ అయిపోయి ఉంటాయి కదా, అలాంటి ఎక్స్పైర్ అయిపోయినటువంటి నాయకులందరూ కూర్చొని ఆ ఊర్లో అది జరిగిందంట, ఈ ఊర్లో ఇది జరిగిందంట, అల్లక్కడ రేపు జరిగితే జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేస్తున్నారు, వీళ్ళు ఇక్కడ ఎవరైనా కొట్టుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు పోయి రేపులు చేయమని చెప్పడు, జగన్మోహన్ రెడ్డి గారు పోయి కొట్టుకోమని చెప్పడు. మీ కడుపుకి అన్నం తింటే ఎవడైనా క్వశ్చన్ ఏం చేయాలంటే జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు చర్యలు తీసుకోలేదని అడగాలి, జగన్మోహన్ రెడ్డి గారు చర్యలు తీసుకోండి అని చెప్పాలి. ఇది మానేసి 24 గంటలు జగన్మోహన్ రెడ్డి గారిని ఏదో ఒక రకంగా అనాలని చెప్పి 24 గంటలు మాట్లాడడం కరెక్ట్ కాదు కదా.
24 గంటలు నిందించే పనిలోనే ఉన్నారు. 24 గంటలు జగన్మోహన్ రెడ్డి గారిని, జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనని నిందించి ఎలాగోలా మనం అధికారంలోకి రావచ్చేమో ఈయన మీద నిందలేస్తే అనేటువంటి ప్రయత్నం తప్ప వేరే ప్రయత్నం ఏడుంది? టీడీపీలో కానీ, bjpలో కానీ, లేకపోతే bjp తోక పార్టీ అయిన జనసేన పార్టీలో కానీ ఏమున్నాయి? ఏమన్నా ఒక రుజువన్నా ఉందా? ఇప్పుడు ఉదాహరణకి నిన్న ఒంగోలు ప్రాంతంలో ఒక వికలాంగురాలి పైన మేబీ మా నిప్పంటించడం జరిగింది. అదే ఎలా జరిగిందంటే ఎవరైనా అంటించారు అనేది క్లారిటీగా నాకు తెలియదు. దాని పట్ల అత్యాచారం జరిగింది అన్నట్టుగా బయట tdp వాళ్ళు అత్యాచారం చేసి చంపేశారు. అది ఇదన్న ఒకళ్ళు నిజంగానే చెప్తారు, అత్యాచారం చేసి చంపారు, ఇట్లా జరిగారు. దానికి మేము బాధపడమా? జగన్మోహన్ రెడ్డి గారు బాధపడరా? అలా జరగాలని కోరుకుంటారా? ప్రపంచంలో ఎవరైనా అలాంటి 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 దుర్ఘటనలు జరగాలని ఎవరు కోరుకోరు కదా. జగన్ గారు ఏం చేస్తున్నారంటే జగన్ గారు ఏం చేయాలి? జగన్ గారు ఏం చేయాలంటే జగన్ గారు అలాంటి చర్యలు జరగకుండా ఉండడం కోసమే కదా ఈరోజు చాలా చాలా కొత్త కొత్త చట్టాలు తీసుకొచ్చి, కొత్త యాప్లు తీసుకొచ్చి ఆడపిల్లకి అన్ని రకాలుగా ఇది చేయడం కోసం తన ప్రయత్నం తను చేస్తున్నాడు కదా. అదే రకంగా యాక్షన్ తీసుకోకుండా ఉండడం కదా. నిజంగానే అలాంటి ద్రోహులు, అలాంటి ఉన్మాదులు, అలాంటి అంటే ఒక వికలాంగురాలి పైన కూడా పైశాచికత్వాన్ని ప్రదర్శించేటువంటి నీచ నికృష్టులు ఉన్నటువంటి ఈ సమాజంలో వాళ్ళు బయటపడితే ప్రభుత్వం ఏం చేయనప్పుడు మీరు అనాలి, జగన్మోహన్ రెడ్డి గారు ఇలా అలా అని అనాలి. అంటే ప్రభుత్వాన్ని నిందించాలనేటువంటి ఆశతోనూ, జగన్ గారి ప్రభుత్వాన్ని ఏదో రకంగా అనాలని ఏదో యామరపాట్లోనూ 24 గంటలు ఏదో నిందలు చేసే ప్రయత్నం తప్ప సమస్య పట్ల మీకు ఇది ఉందా? నిజంగానే ఏదైనా సమస్య ఉంది, పలానా గ్రామంలో పలానా సమస్య ఉంది, సమస్య పట్ల మీకు నిజంగా ప్రేమ ఉందా? సమస్య పట్ల ప్రేమ లేదు. ఆ సమస్యని మీ పైన వేసుకుంటే మీకు వచ్చే క్రెడిబిలిటీ మీద మీకు ప్రేమ, క్రెడిబిలిటీ మీద తప్పితే నిజంగానే మీకు దాని మీద ప్రేమ లేదు కదా. సమస్య మీద మీకు ఎప్పుడూ ప్రేమ లేదు. ఎప్పుడుంది? ఏనాడు లేదు కదా. ఏ రోజు కూడా మీకు సమస్య పట్ల నిజంగానే ప్రేమ లేదు. 24 గంటలు మీకు మేమేదో చేసామని ఎవరో అనుకోవాలని మీ ప్రయత్నాలు తప్ప మీరు చేసే ఏ పనిలోనూ నిజాయితీ లేదు, ఏ పనిలో నిజాయితీ లేదు. దయచేసి మిత్రులందరూ లైవ్ని అన్ని గ్రూపులకి షేర్ చేయండి, అందరిని ఇన్వైట్ చేయండి. దయచేసి అందరూ, అంటే నేను చెప్పేది రైటు, నేను చెప్పింది ఫాలో అవ్వండి అని అనలేదు. దయచేసి నేను చెప్పేదాంట్లో కొన్ని పాయింట్లు మీరు కూడా ఆలోచించండి అంటున్నాను. మిత్రులు మీరు కూడా ఆలోచించండి, కరెక్టో లేదో మీరు కూడా మీ పరిగణలో తీసుకుని ఒక రైట్ అంటే మీరు కూడా మిత్రులకు చెప్పండి. ఇప్పుడు అలాగే నేను అనేది ఏంటంటే టీడీపీకి, జనసేన పార్టీకి, bjp కి అంటే పని బాట లేదు, సిగ్గు శరం లేదు. వాళ్ళు 24 గంటలు జగన్ గారి మీద బురద చల్లుతారు, కరెక్టే, వాళ్ళ వృత్తి అదే. మరి ఈ పార్టీలో ఉన్నటువంటి నాయకులు ఏం చేస్తున్నారు? నేను అనేది ఏంటంటే ఏ ఆరోపణలు వచ్చిన ఆరోపణలన్నీ స్పందించాలా అంటే స్పందించాలంటే మీరు స్పందించడం సమయం లేకపోతే వేరేమైనా స్పందించమనండి. ఒక ఆరోపణ చేసిన తర్వాత మన ఆరోపణకి ప్రత్యారోపణ చేసి దాన్ని ఇది అయిపోతే ఆ ఆరోపణలో వాస్తవాలు ఉన్నాయని ఒకరిద్దరు అనుకున్నా మనకు లాసే కదా. ఆరోపణలు ఆరోపణలుగానే మిగిలిపోతే ఆరోపణల్ని నిజాలు అనుకుంటే ప్రమాదం ఎవరికి? మీకు కాదు, పార్టీకి ప్రమాదం, జగన్ గారికి నష్టం అది. జగన్ గారికి కదా నష్టం అది.
నేను అనేది ఏంటంటే గ్రౌండ్ లెవెల్ నుంచి ఇప్పుడు మనం చేసే ప్రతి అలసత్వం కూడా ఒకనాటికి అది మన ప్రమాదంగానే మారద్ది. ఒకనాటికి ఈనాడు మనకి ఏమనిపిస్తుంది అంటే ప్రతిదానికి ఎందుకు అలా అంటారు, ప్రతిదానికి ఎందుకు ఇలా అంటారు, ఏం చేయడా తొందర, ఎందుకు చేయడా తొందరగా, ప్రతిదానికి జగన్ సార్ని అనలేం మనం. జగన్ సార్ అనేవాళ్ళు ఇప్పుడు ప్రభుత్వాన్ని నడుపుతున్నారు. జగన్ సార్ తర్వాత ఉండే క్యాడర్ ఏం చేస్తుంది? చేసిన పనుల్ని, ప్రభుత్వంలో జరిగేటువంటి ప్రతి కార్యక్రమాన్ని ప్రజల్లో తీసుకెళ్లాల్సిన బాధ్యత వాళ్ళకి లేదా? ఏం పని ఉంటుంది ఇంక వాళ్ళకి? వాళ్ళ పని ఏంటి? వాళ్ళ పని ఇప్పుడు కేతిరెడ్డి గారు ఉన్నారు. కేతిరెడ్డి గారు ఎలా చేస్తున్నారు చూస్తున్నారు కదా. కేతిరెడ్డి అనేటువంటి ఒక వ్యక్తి పొద్దున లేచి సాయంత్రం వరకు ఎప్పుడు చూసినా కూడా ప్రజల్లో ఉంటున్నాడు. అలా చేసి ఎవరైనా ఆరోపిస్తారా? అలా చేస్తే నిజంగా నిజమైనటువంటి పార్టీ నాయకుడు, పార్టీకి పేరు తెచ్చే నాయకుడు ఎవరంటే అలాంటి వాళ్ళు పేరు చెబుతారు. సరే, ఆయన మంచా చేయడం పక్కన పెడితే 24 గంటలు ప్రజల్లో ఉంటున్నాడు. తను ఏదో ఒకటి చేయడం కోసం తన ప్రయత్నం నిష్కల్మషంగా చేస్తున్నాడు. ప్రజల దగ్గరికి వెళ్ళి ప్రజలతో సమస్య తెలుసుకొని మన పార్టీ పేరు నిలబెడుతూ జగన్ గారి పేరు నిలబెడుతున్నాడు. అవునా కాదా? మరి మిగిలినటువంటి నాయకులు అనొచ్చు మీరు, అందరు లైవ్లు పెడతా చెప్తారా అని అంటే లైవ్లు పెట్టమని అనాలి. ప్రజలకు అందుబాటులో ఉండండి, ప్రభుత్వ పథకాలని మన పార్టీకి అసెట్ చేయండి అంటున్నాను. జగన్ గారు ఇంత కష్టపడి చేస్తున్నారు, ఇన్ని కార్యక్రమాలు చేస్తున్నారు, ఆ కార్యక్రమాలు ప్రజల్లోకి వెళ్తున్నాయి, ప్రజల్లో తీసుకుంటున్నారు. మరి ప్రజల్లో తీసుకున్న తర్వాత ప్రజల్లో నుంచి వచ్చినటువంటి స్పందన ఏంటి? ఈ పార్టీ పర్లేదు అంటున్నారా, లేకపోతే ఏమంటున్నారు? అసలు ఏంటి దానికి అసలు ఏమన్నా బేసిక్ ఏమన్నా తెలుసుకుంటున్నారా లేదా? tdp నాకు తెలిసి భయంకరమైన మైండ్ గేమ్ ఆడుతుంది. మీకు అది అర్థమవుతుందో లేదో నాకు తెలియదు, కానీ మీరు అనుకుంటున్నారేమో. మీకు ఫస్ట్ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏం తెలుసా? 151 వచ్చాయని ఒక ఓహో ఇది మాత్రం గుర్తుపెట్టుకుంటున్నారు. ఎంత పోయినా ఎంత పోయినా ఎంత పోయినా అని ఇది కరెక్ట్ కాదు. ఒక పార్టీకి ఇంకొక పార్టీకి మధ్య వచ్చేటువంటి వ్యత్యాసాలు 8%, 7%, 9% ఇలాగే ఉంటాయి. కాబట్టి దేన్ని ఎప్పుడు తేలిగ్గా వేసుకోకూడదు. వాళ్ళు ఏముందిలే అనే చులకన తత్వం మంచిది కాదు. చులకన తత్వం మంచిది కాదు. నేను అనేది ఏంటంటే ప్రతి విషయాన్ని సీరియస్గా తీసుకోండి నాయకులు. జగన్ సార్ మిమ్మల్ని నమ్మి మీ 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 నాయకత్వానికి ప్రాతినిధ్యం ఆయన అవకాశం కల్పిస్తే మీరు ఎందుకు తప్పు చేస్తారు? తప్పులు చేయలేదు కరే, మీరు లోకల్గా ఉన్నటువంటి వాళ్ళకి ప్రజలకు అందుబాటులో ఉంటూ మన పార్టీ గురించి, ప్రభుత్వ పథకాల గురించి ఇచ్చేసి, ఆ ప్రభుత్వ పథకాలు అందిన తర్వాత ఏంటి మంచి, ఏది చెడు, చెడు ఉంటే ఏది ఇది చేసుకోవాలా, మంచి ఉంటే ఏది చెప్పాలా, దాన్ని పార్టీకి అసెప్ట్ చేయాలి కదా మీరు. నిజాయితీగా చెప్పండి, జగన్ సార్ చేసే పథకాలు హై లెవెల్లో ఉంటే మీరు మీ చేతగానితనంతో అది లో లెవెల్లో ఉంది. మీ చేతగానితనంతో ఈ చుట్టుపక్కల ఉండే తమిళనాడులో కానీ కర్ణాటకలో కానీ ఇలాంటి సీఎం మాకు లేడని చెప్పి చాలామంది ఇక్కడ ఫీల్ అవుతుంటే, మనకుండి ఇంత ఇంత గట్టిగా గెలిచి కూడా మనకుండేటువంటి అంటే మనకుండేటువంటి మదంతోనో మనకుండేటువంటి చేతగానితనంతోనో దాన్ని పోగొట్టుకుంటున్నాం. పైగా ఇప్పుడు ఉండేటువంటి ఏ పార్టీలు అయితే, ఇప్పుడు tdp పార్టీ కావచ్చు, ఇంకో పార్టీ కావచ్చు, పనికి మాలిన వాళ్ళు ఎప్పుడు ఉంటారు. ఉదాహరణకి ఇందాక ఇప్పుడు ఒక వీడియో చూశాను, ఎవరో అమ్మాయి పేరు అదే ఉంటుంది కదా పనికి మాలిన పిల్ల, ఆ అమ్మాయి ఏదో మాట్లాడితే ఏమంటది, ఇప్పుడు నిన్న పోలీస్ని ఏదో వైసీపీ వాళ్ళు కొట్టారన్నట్టుగా, మసాజ్ చేశారన్నట్టుగా ఏదో మాట్లాడుతూ వెహికల్గా మాట్లాడింది. ఇప్పుడు అలాంటి వాళ్ళు ఉంటారు, వాళ్ళకి ఇంకేం పని ఉండదు. ఇప్పుడు ఏంటంటే వాళ్ళ వృత్తి ఏంటంటే, వాళ్ళ వృత్తే అది. ఏంది, అక్కడి నుంచి చేసే డబ్బులు తీసుకోవడం, మాట్లాడడం, ఇంకా సాయంత్రానికి పోయి ఎక్కడైనా డబ్బులు ఇస్తే ఆ డబ్బులకి తగ్గట్టుగా ఇంకా మళ్ళీ ఏం మాట్లాడాలి, ఎలాంటి మాట్లాడాలి చర్చించడం, వాళ్ళ బ్రతుకు అది. అలాంటి బ్రతుకులు బతుకుతో ఆరోపణల మీదే ఆరోపణలు చేసుకుంటూ ప్రభుత్వాల మీద నిందలేసేటువంటి ఒక బ్యాచ్ ఉంటుంది. ఇలాంటి బ్యాచ్లకి, ఇలాంటి పనికిమాలిన పార్టీలకి సమాధానం చెప్పాల్సింది ఎవరు? వైసీపీ పార్టీలో ఉన్నటువంటి నాయకులేగా. నాయకులు అంటే నాయకులు కావచ్చు, నాయకుల కింద ఉండే వ్యక్తులు కావచ్చు, వాళ్ళ కింద ఉండే వ్యక్తులు కావచ్చు, ఎవరో ఒకరి స్థాయిలో వాళ్ళ స్థాయిలో వాళ్ళు సమాధానం చెప్తా ఉండాలిగా. సమాధానం చెప్పాల్సిన అవసరం వాళ్ళు ఏముందిలే, మనం పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడాలా, ఆడిదేముందిలే, ఆ chandrababu నాయుడు ఏముందిలే, అయిపోయిందిలే, bjp ఏముందిలే, ఆడిదేముందిలే, ఇంక ఎవరిదేముంది ఎవరిదేముంది అంటే మనదేముందండి. రేపు పొద్దున ఇదే అలసత్వం, ఇదే ఈ తప్పులతోనే 2014లో మనం ఇబ్బంది పడ్డాం. అవకాశం వచ్చింది, సద్వినియోగం చేసుకున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు కష్టించి, రేయింబగులు కష్టించి తన కష్టంతో ఈ పార్టీని ముందు నిలబెట్టాడు, ఎనలేని కృషి చేసి నిలబెట్టాడు. ఆయన కృషిని రేపు పొద్దున బూడిదలో పోసిన పని చేస్తారు మీరు. ఆయన కృషిని రెట్టింపు చేసి అదే అంతే గట్టిగా ఈ నాయకుడిని ఉంచాలంటే మీరు కష్టపడాలి కదా అంటున్నాను. సార్ అన్ని పనులు చేస్తారు, జగన్ సార్ అన్ని పనులు చేస్తారు. ఆ పనుల్ని ప్రజల్లోకి వెళ్ళిన తర్వాత ప్రతిదీ మంచి రాదుగా. కొంతమంది ఇప్పుడు ఒక గ్రామంలో ఒక 1000 మంది జనాభా ఉంటే ఆ 1000 మంది జనాభాలో ఒక 500, ఒక 200 కుటుంబాలు ఉంటాయి. ఓ 200 కుటుంబాలు అంటే 200 కుటుంబాలు ఒక కుటుంబానికి రేషన్ కార్డులో అటు ఇటు అయ్యి ఒకడు ఉద్యోగం చేస్తే వాళ్ళ కొడుకు, వాళ్ళకి పెన్షన్ రాకపోవచ్చు, వాళ్ళు ఫీల్ అయ్యి ఉండొచ్చు, కొంతమంది ఇబ్బంది పడుతుండొచ్చు, వాళ్ళకి ఆ కార్యక్రమాలు లోకల్గా ఉండేటువంటి వాలంటీర్ నచ్చక వాళ్ళకి ఆ వాలంటీర్కి ఆ గ్రామంలో ఉండే వాలంటీర్కి పడక వాడు ఇవ్వాల్సిన ఇవ్వకుండా ఆపుండొచ్చు. చాలా కార్యక్రమాలు జరుగుండొచ్చు. మీరు నాయకులు ప్రజల్లోకి కనీసం నెలకు ఒకసారైనా, అంటే రోజుకు ఒక్కొక్క గ్రామం తిరుగుతుంటే నెలకు ఒక గ్రామానికైనా పోతారు కదా, కనీసం వాళ్ళు చెప్పుకోవడానికి వీలు దొరుకుద్ది కదా. మనం నాయకులు ఎప్పుడో హీరోయిన్లు హీరోలు కనిపించడం అప్పుడప్పుడు కనిపిస్తే ఎలా అండి? ప్రజల్లో తిరగండి అంటే నేను మీకు చెప్పేది ఏంటంటే రాబోయే కొన్ని రోజుల్లో లోకల్ బాడీ ఎలక్షన్స్ వస్తాయి. మనం ఇదే రకంగా ఉంటే మీ మనసు మీద చేసుకోండి. రేపు పొద్దున్న నేను అనేది ఏంటంటే మీరు ఆశించిన సత్ఫలితాలు వస్తాయా? వస్తాయి. మనం గెలుస్తాం, ఒక మంచి ఇదితో గెలుస్తాం, ఇబ్బంది లేదు. కానీ మనం ఆశించిన దానికంటే ఎక్కువ ఫలితం రావాలంటే ఏం చేయాలి? కష్టపడాలిగా. మరి కింద ఉన్నటువంటి నాయకులు 24 గంటలు ఏదో నాయకులు పెద్ద నాయకుడి దగ్గర పోయి భజన చేసే దాంట్లో బిజీగా ఉన్నారు తప్ప లోకల్గా పార్టీని బలోపేతం చేసి పార్టీ చేస్తున్న పనుల్ని, ప్రభుత్వం చేస్తున్న పనుల్ని పార్టీకి ప్లస్ చేసేటువంటి ప్రయత్నం ఎవరైనా చేస్తున్నారా? చేస్తే సంతోషం, చేయకపోతే చెయ్యండి అంటున్నాను. చెయ్యకపోతే చేయండి. దయచేసి మిత్రులందరూ లైవ్ని షేర్ చేయండి బ్రదర్, అన్ని గ్రూపులకు షేర్ చేయండి, అన్ని గ్రూపులకు షేర్ చేయండి, అందరూ ఇన్వైట్ చేయండి దయచేసి. నేను ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకోండి. ఇదన్నీ నేను చెప్పే ప్రయత్నం కానీ నేను చెప్పే దాంట్లో విషయం కానీ మీకు అర్థమైతే, క్లారిటీగా అర్థమైతే మీకు దాని గురించి స్ట్రైక్ అవుద్ది.
tdp అనేది ఇప్పుడు ఖాళీగా ఉంది, ఆ పార్టీ ఏం లేదు, ఖాళీ పార్టీ కాబట్టి మనలాంటి ఇప్పుడు మనలాగా వైసీపీకి కష్టపడే కార్యకర్తలు ఉన్నారు, మనలాంటి కార్యకర్త అక్కడ నాయకులు అయిపోయారు. వాళ్ళకి ఇంకేంది, మూతి ముడ్డి తెలియదు వాళ్ళకి. వాళ్ళకి మూతి ముడ్డి తెలియనప్పుడు ఏది పడితే అది మాట్లాడతారు. జగన్ సార్ నా అరే అంటారు, గిరే అంటారు, అది అంటారు, ఇది అంటారు, నోటుకొచ్చి నేను మాట్లాడతారు, అడ్డమైన కోతలు కోస్తారు. ఈవెన్ chandrababu నాయుడు లాంటి వ్యక్తులు కూడా ఏం పీకుతావని చెప్పి పనికి మాలిన పూరంబోకు మాటలు కూడా మాట్లాడతారు. కాబట్టి నేనేంటంటే అది ప్రజల్లోకి తీసుకెళ్ళాలి కదా మనం. ఇదిగో వీళ్ళ నాయకత్వం ఎలా ఉన్నది, పోయినసారి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఇది జరిగింది, tdp ఉన్నప్పుడు ఇది జరిగింది, వాళ్ళకంటే ఇది ఇప్పుడు ఎంత ఎక్కువ జరుగుతుంది అని చెప్పి మనం పోలికతో వాళ్ళకి చెప్పగలగాలి కదా. చెప్పగలిగితేనే కదా మన ప్రభుత్వానికి వాళ్ళ ప్రభుత్వానికి ఉన్న వ్యత్యాసం ఏంటని అర్థం అవుద్ది. ఆ చెప్పే ప్రయత్నం ఎవరు చేస్తున్నారు, చెప్పే ప్రయత్నం ఎవరు చేస్తున్నారు, ఆ ప్రయత్నం చేయమని అంటున్నాను నేను. ప్రయత్నాల్లోనే లోపాలు ఉంటే, ప్రయత్నమే చేయకపోతే ఎలా చెప్పప్పుడు ప్రయత్నాలలో లోపాలు ఉంటే దాన్ని ఏమన్నా మనం బాధపడడానికి లేదు, ఎందుకంటే బాధపడాల్సిన అవసరం కూడా లేదు. ప్రయత్నం చేశాడు అనుకోవచ్చు, అసలు ప్రయత్నమే చేయకపోతే చాలామంది నాయకులు ప్రయత్నాలు చేయడం లాగా ప్రజల్లోకి వెళ్ళేదానికి మీరు నేను అనేది ఏంటంటే వైసీపీ పార్టీ మీరు అనుకుంటున్నట్టు ఇదిగా లేదు. జగన్మోహన్ రెడ్డి గారు చాలా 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 కష్టపడి ఈ పార్టీని తీసుకొచ్చి పెట్టాడనేటువంటి కనీస ఇంగిత జ్ఞానం మీరు మర్చిపోతున్నారు నాయకులు. మీరు భజన చేసుకుంటే సరిపోద్ది అనుకోవద్దు, పని చేయండి. ప్రభుత్వ పథకాలు ప్రజల్లోకి వెళ్ళిన తర్వాత ఆ ప్రజల దగ్గరుంటూ ఆ పథకాలు వాళ్ళు అందాయా లేదని చెప్పి కనుక్కుంటండి. మీరు నాయకుడిగా అక్కడికి పోయినప్పుడు అక్కడ ఉండేటువంటి ప్రజలు దానికి ఆనందపడతారు. మీ నియోజకవర్గాల్లో ఎన్ని మేజర్ పంచాయతీలు ఉంటాయి? ఒక 200, ఒక 100, ఒక 100 మేజర్ పంచాయతీలు మీరు తిరగలేరు ఒక 100 రోజుల. ఏమంత ఇదేమి, ఒక రోజులోనే ఒక 10 తిరగవచ్చు కదా. ఒక 300 400 మేజర్ పంచాయతీలు ఉన్నా కూడా తిరగవచ్చు కదా. ఏమవుతుంది? తిరిగేదానికి మీకు ఒళ్ళు బరువా? తిరిగేదానికి ఇష్టం లేదా? ఏముంది ఎలక్షన్ ముందు పోతే సరిపోద్ది అనుకుంటున్నారా? జగన్ గారు మిమ్మల్ని నమ్మి మిమ్మల్ని ఆ స్థాయిలో పెట్టినప్పుడు మీరు తిరగాలి అంటున్నారు, మీరు తిరగలేదని అందరూ అన్నారు. ఇప్పుడు కేతిరెడ్డి లాంటి వ్యక్తులు పనిచేశారని చెప్పి మేము గర్వంగా చెప్తున్నాం కదా. అలాంటి వ్యక్తులు ఉంటే ఈ పార్టీకి, ఈ పార్టీ నాయకుడికి నిజంగా మంచి పేరు వస్తుంది. ఎందుకంటే 24 గంటలు ప్రజల్లో ఉంటున్నాడు, ప్రజల సమస్యలు తెలుసుకుంటున్నాడు, ఆ సమస్యలు తీర్చమని పక్కనే మనుషుల్ని పెట్టుకొని చెప్తున్నాడు వాళ్ళకి. ఆ అధికారి, సంబంధిత అధికారులకి ఇదిగో వీళ్ళకి ఈ సమస్య ఉందంటే చేయండి, వీళ్ళకి ఈ సమస్య ఉందంటే చేయండి. చాలామంది నాయకులకి కేతిరెడ్డి గారు ఇన్స్పిరేషన్ అవ్వాలి. నిజంగా ఆయనకి శాల్యూట్ చేయాలి. ఎంత వర్క్ చేస్తున్నాడు అతను. అది పార్టీ ఒక టికెట్ ఇచ్చి వాళ్ళకి ఆ గౌరవం ఇచ్చినప్పుడు ఆ గౌరవాన్ని నిలుపుకోవాల్సిన బాధ్యత అలా ఉండాలి. అది నాయకుడి లక్షణం. అలా ఉండాలి నాయకుడు అంటే. కేతిరెడ్డి గారి లాగా ఉండాలి. కేతిరెడ్డి గారు చేస్తున్నప్పుడు మీకు చేయడానికి ఏం టైం లేకుండా ఉంది? మీకు టయాలు ఉంటాయి, ఒళ్ళు బరువు.
అదేముందిలే దాని ఏముందిలే, ఎలక్షన్ ముందు పోతే అయిపోతాంలే. జగన్ సారు టికెట్ లేనప్పుడు బాధపడతారు, టికెట్ ఇచ్చి మిమ్మల్ని ఎమ్మెల్యేని చేస్తేనేమో ఒళ్ళు బరువుతో సైలెంట్గా ఉంటారు. టికెట్ ఇచ్చాడు, గౌరవాన్ని ఇచ్చాడు, ఎమ్మెల్యేని చేశాడు, ఒక ప్రజాప్రతినిధిగా నీకు విలువనిచ్చినప్పుడు, పార్టీ నీకు గుర్తింపు ఇచ్చినప్పుడు, జగన్ గారు మీకు గౌరవం ఇచ్చినప్పుడు, జగన్ గారు మిమ్మల్ని నమ్మిన తర్వాత జగన్ గారు చేసిన పనులు ప్రజల్లోకి వెళ్ళేటప్పుడు జగన్ గారి పేరు పోగొట్టకుండా ప్రజల్లోకి వెళ్ళిన పథకాలని సక్రమంగా జరుగుతున్నాయో లేని చూసుకోవాల్సిన బాధ్యత మీ పైన ఉంది కదా. ఈ tdp వాళ్ళు, ఈ బోకు మీడియా వాళ్ళు, ఈ పనికిమాల పోరంబోకులని ఏం చేస్తారు? జగన్ గారి పైన ఆరోపణలు చేస్తారు. ఏ ఛానల్ తెరువు, ఆ వెంకటకృష్ణ గారి నుంచి ఏబిఎన్ రాధాకృష్ణ గారి నుంచి ప్రతి నా డాష్ గాడు జర్నలిస్ట్ అనే బ్రోకర్ కార్డులా తగిలిచ్చు. జర్నలిజం అంటే చాలా విలువైన పదం. జర్నలిజం అనే విలువైన పదాన్ని ఈనాడు కొన్ని పచ్చ మీడియాలో కలిపేసి దాన్ని బ్రోకరిజం అనే దానిగా మార్చేశారు. ఇలాంటి బ్రోకర్ దందాలు చేసుకుంటూ టీవీలలో కూర్చొని టీవీ చర్చల్లో tdp అడక్కదినే ప్రోగ్రామ్స్ చేసుకుంటారు. అంటే tdp సంకనాకడం, chandrababu నాయుడిని మెప్పించడం, chandrababu నాయుడు సాయంత్రానికి ఆయన వచ్చదాగడం, ఇదే కార్యక్రమం, వేరే పనేం లేదు వాళ్ళకి. ఈ కార్యక్రమాలు జగన్ గారిని తిట్టడం, ఆడేంది ఆడేం చేశాడు, వాడొక దొంగ, వాడొకది. నేను అనేది ఏంటంటే అంటే మీరు మాట్లాడే భాష, మీరు మాట్లాడే విధానం బాగుంటేనే తిరిగి అవతల పార్టీలో ఉన్న వాళ్ళు కూడా సరిగ్గా మాట్లాడతారు. tdp వాళ్ళు కానీ పక్క పార్టీ వాళ్ళు కానీ తెలుసుకోవాలి. మీరు నీచమైన భాష మాట్లాడినప్పుడు అవతల వాళ్ళు కూడా నికృష్టమైన భాష మాట్లాడతారు. ఇప్పుడు నేను అనేది ఏంటంటే ఎవరైనా రెస్పెక్ట్కి తిరిగి రెస్పెక్ట్ ఇస్తారు, కానీ మీరు రెస్పెక్ట్ ఇవ్వకపోతే ఎవరు ఇస్తారు నాకు అర్థం కాదు. జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో మీకేమైనా రావాల్సిన బెనిఫిట్స్ రాకపోతే పలానా ప్రాంతంలో, పలానా గ్రామంలో, పలానా మనిషికి పలానా కార్యక్రమం రావాల్సిన పటువంటి బెనిఫిట్ రాలేదు, దయచేసి దాన్ని చూసుకోండి అని ఒక విలువైనటువంటి ఒక సమగ్ర ఆలోచనతో కూడినటువంటి ఒక్క విలువైన రిక్వెస్ట్ ఎవరైనా చేశాడా? మీ పార్టీ హోల్ పార్టీలు ఎవడైనా 24 గంటలు ఒక వీడియో వస్తుంది, ఒక ఛానల్ పెడతారు, స్టేట్ అంతా కన్నీళ్ళు పెట్టేస్తుంది, స్టేట్లో అందరూ ఇదే అనుకుంటున్నారు, అందరూ బాధపడిపోతున్నారు. స్టేట్ అంతా అనుకునేది మీకు ఏడ తెలుస్తుంది? మీరు అమరావతి దాటి ఎక్కడికి పోయారు చెప్పండి? అమరావతి అనేటువంటి ఒక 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 మండల, ఆ అమరావతి అనే ప్రాంతాన్ని దాటి అవతలకి ఎక్కడికి పోయారు మీరు? మీకేం తెలియడానికి ఎక్కడికి పోయారు మీరు? 24 గంటలు అమరావతిలో కూర్చొని అక్కడ ఉండేటువంటి ఆడవాళ్ళ మాటలైనా మీకు అమరావతి దాటినటువంటి ప్రాంతాల్లో ఉన్నటువంటి సమస్యల గురించి మీకు ఏం తెలుసు? ఎక్కడికి పోయారు? ఏ సమస్య పట్ల మీరు పోరాడారు? ఏ సమస్య పట్ల మీ వాళ్ళు నిలబడ్డారు? ఎక్కడ నిలబడ్డారు సార్? ఏం లేదు. ఓన్లీ మీరు భజన చేసుకోవడం తప్ప ఏమీ లేదు. మీరు ఆరోపణలు చేస్తున్నారు, జగన్మోహన్ రెడ్డి గారి మీద ఆరోపణలు చేసి ఆనందపడుతున్నారు. మీరు ఎంత ఆనందపడినా జగన్ గారికి వచ్చిన డోకా ఏం లేదు. ఆయన కష్టపడే వ్యక్తి, కష్టాన్ని నమ్ముకున్న వ్యక్తి, మీడియాలో భజనలు నమ్ముకున్న వ్యక్తి కాదు. జగన్మోహన్ రెడ్డి గారు కష్టాన్ని నమ్ముకున్న వ్యక్తి. కానీ నా బాధ ఏంటంటే జగన్ గారు నమ్మి ఎవరినైతే ఒక మంచి స్థాయి ఇచ్చాడో ఆ స్థాయి ఇచ్చిన వ్యక్తులు ఆ స్థాయిలో కూర్చొని ఆనందపడుతున్నారు తప్ప ఆ స్థాయి ఇచ్చిన వ్యక్తికి, ఆ అర్హత, ఆ గౌరవాన్ని ఇచ్చిన వ్యక్తికి తిరిగి కష్టించి మంచి పేరు తేవాలనేటువంటి కృతజ్ఞత కూడా ఉంటే ఇంకా బాగుంటుంది అని అంటున్నాను. అట్లా ఆయన ఎవరు చేయలేదని అంటున్నాను, చెయ్యాలి అంటున్నాను, ఒక కేతిరెడ్డి లాగా చేయాలి అంటున్నాను.
ఆయన నిజంగా నాకైతే చాలా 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 అప్రిషియేట్, ఎంత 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 అప్రిషియేట్ చేసినా కూడా తక్కువ. చాలా చాలా కష్టపడుతున్నాడు. పొద్దున లేవగానే ఫస్ట్ ప్రజల్లోకి వెళ్తున్నాడు. ప్రజల్లోకి వెళ్ళి అమ్మా మీకేం కావాలా, మీకేం జరిగింది, మీకు ఇది జరగలేదా, అయ్యో ఇతను చూడండి అర్హులా కాదా, ఆ అర్హులైతే ఇవ్వండి, ఒక అర్హత లేకపోతే ఏందమ్మా ఇది మీకు రాదమ్మా చూడండమ్మా ఇదమ్మా ఓపెన్గా చెప్తున్నాడు అతను. అది నాయకత్వ లక్షణం. అది నాయకుడు మిమ్మల్ని నమ్మి మీకు ఒక విలువనిచ్చినప్పుడు ఆ విలువను కాపాడే బాధ్యత అలా ఉండాలి. అలా చేస్తే రేపొద్దున వాళ్ళు గ్రౌండ్ లెవెల్లో రేపొద్దున లోకల్ బాడీ ఎలక్షన్ జరిగినా కూడా ఎవరిని నిలబెట్టినా కూడా ప్రజలు ఓట్లేస్తారు. ఎందుకంటే వాళ్ళ పార్టీలో లోకల్ దాకా వచ్చి వాళ్ళ నాయకుడు సమస్యలు తెలుసుకుంటున్నాడు. ఆ నాయకుడు ఎవరిని నిలబెట్టినా కూడా ఆ నాయకుడిని నమ్మి ఓట్లేస్తారు. 24 గంటల భజన నేనా? ఏం లేదు. మీరేమనుకుంటారంటే ఒక గ్రామీణ ప్రాంతంలో ఉండేవాడు మండల ప్రాంతానికి పోయి వాడికి భజన చేస్తాడు, ఆ మండల ప్రాంతంలో ఉండేవాడు ఎమ్మెల్యే గాడికి పోయి భజన చేస్తాడు, ఆ ఎమ్మెల్యే వాడు ఆ జిల్లాలో ఎవరు టికెట్ ఇప్పగలుగుతాడు, జగన్ సార్ గారు ఎవరు తీసుకొని పోతాడు, సో వాడికి భజన చేస్తాడు. వాళ్ళు ఇంక పైకి పోయి ఇంకొకటే కొట్టుడు. ఇంక వాళ్ళు భజనలతో పార్టీని నాశనం చేస్తున్నారు నా ఉద్దేశం. కష్టపడండి అంటున్నా. సార్ నమ్మిన దానికి జగన్ సార్కి మంచి పేరు దాన్ని అంటున్నా. 151 స్థానాలతో ఈ పార్టీని అత్యంత బలమైన పార్టీగా, ప్రాంతీయ పార్టీలో ఏ పార్టీకి దక్కనటువంటి గౌరవాన్ని జగన్మోహన్ రెడ్డి గారి కష్టంతో దక్కించినప్పుడు ఆ గౌరవాన్ని ముందుకు తీసుకెళ్ళాలని అంటున్నా. ఇంకా ఎన్నో మంచి సంక్షేమ కార్యక్రమాలు, ఎన్నో ఎన్నో కార్యక్రమాలు జరుగుతున్నాయి. అమ్మ ఒడి కానీ, ఈరోజు రైతు భరోసా కానీ, ఈరోజు ల్యాండ్లు ఇవ్వడం కానీ, ఏదైతే పేదవాళ్ళకి స్థలాలు లేనటువంటి స్థలాలు ఇవ్వడాలు కానీ, ఈరోజు నాడు నేడు ప్రోగ్రాంలు కానీ, పిల్లలకి మంచి మంచి భోజనాలు అందించడం కానీ, రేపో మాపో పిల్లలకి బయట చదువుకున్న పిల్లలకి ఏదైతే స్కాలర్షిప్ లాగా నెలకు వాళ్ళకి ఇంతని బయట ఉన్న ఎక్కడైనా రూమ్లో చదువుకున్నా కూడా వాళ్ళకి ఇంతని డబ్బులు ఇచ్చే కార్యక్రమాలు కానీ, ఆరోగ్యశ్రీ కానీ, ఒకటని కాదు, మనం చేసిన కార్యక్రమాలు చెప్పుకోవాలంటేనే ఒక్కో దాని గురించి వివరించి ఒక్కో రోజు పడుతుంది పూర్తి డీటెయిల్స్. అంత సమాచారం ఉంది, అంత పని జరుగుతుంది. అంత పని జరుగుతున్నా కూడా గ్రామీణ ప్రాంతంలో ఎందుకని మీరు పార్టీకి ప్లస్ అయ్యే విషయాల్లో కూడా దూరి చెప్పలేకపోతున్నారు? ఎవడైతే నెగిటివ్ అనుకుంటున్నాడో నెగిటివ్గా అనుకోవడే దగ్గరికి పోయి ఎందుకని సమాచారం తెలుసుకోలేకపోతున్నారు? అహంకారమా వాడి? కానీ నేను పోయేది ఇప్పుడు బారు, రేపు పొద్దున ఎలక్షన్లో ఆ రోజు పోతారు, ఆ రోజు పోతే వాడు మొహం మీద వస్తాడు. నేను అనేది ఏంటంటే ఇప్పుడు బాగుండి, ఇప్పుడు తెలుసుకుంటే కదా వాడు రేపు పొద్దున మీరు పోయినా కూడా ఎన్న నేను మొన్న అడిగితే చేశాడు అని అనుకుంటాడు. అలా మీరు అనుకునే స్థాయికి ఎదిగారంటే జగన్ సార్ మీ మీద పెట్టుకున్న నమ్మకాన్ని మీరు గెలుచుకున్నట్టు, నిలబెట్టుకున్నట్టు. అలా ఉండండి అంటున్నాను, అలా ఉండేదని ప్రయత్నం చేయండి అంటున్నాను. మిగిలినటువంటి పార్టీలు ఎలా ఉంటాయని నేను చెప్పాల్సిన అవసరం లేదు. ఈరోజు bjp పార్టీ ఆల్రెడీ bjp మొదలుపెట్టింది. bjp భయంకర మైండ్ గేమ్ ఆడుతుంది, భయంకర మైండ్ గేమ్ ఆడుతుంది. ఎలా ఆడుతుంది తెలుసా? ఇప్పుడు తనకంటూ ఒక ఉనికి చాటుకుంటూ, రేపు ఎలక్షన్ దాకా ఇలాగే తీసుకొస్తూ మన మీద ఆరోపణలు చేస్తూ, మతపరమైన ఆరోపణలు చేసుకో, గుళ్ళు గూలిపోయినాయి, అవి గూలిపోయినాయి, అలై గూలిపోయినాయి, జగన్ సార్ చర్చిలుగా చేశాడని చెప్పి జగన్ గారిని ఒక మతపరంగా ఇరిగిచ్చేసి, మతం పరంగా ఇరిగించేసి, జగన్ ఏదో జగను చర్చిలు, జగను చర్చిలు అని 4 సార్లు ఏదో వేసేసి జగన్ ఏదో ఒక మతానికి కట్టేద్దాం అనేటువంటి ప్రయత్నాలు చాలా ముమ్మరంగా జరుగుతున్నాయి, చాలా ముమ్మరంగా జరుగుతున్నాయి. మరి ఆ ప్రయత్నాలను అడ్డుకునే ప్రయత్నం కూడా చేయాల్సిన అన్ని రెడీగా ఉండాలంటున్నా.
మొన్నటి ఎలక్షన్లా కాదు ఇది. ఈ రోజు మనం చాలామందితో యుద్ధం చేస్తున్నాం. ఒక రకంగా ప్రజల్లోకి ప్రోగ్రామ్స్ పోయిన తర్వాత ప్రజల్లోంచి వ్యతిరేకత వచ్చేదానికి కూడా మనం యుద్ధం చేస్తున్నాం. అక్కడి నుంచి మొదలెట్టుకుంటే అటు టీడీపీతో కానీ, ఇటున్నటువంటి bjpతో కానీ, జనసేనతో కానీ, మిగిలినటువంటి పార్టీలతో కానీ ప్రతి పార్టీతో ఒక యుద్ధమే చేస్తున్నాం. అలాంటి యుద్ధం చేస్తున్నప్పుడు మన ముందు నిలబడి మనకు అడ్డగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని ఆయన ముందుండి అన్నీ అడ్డుకుంటున్నాడు. కనీసం వెనక్కి వచ్చిన 2-3 బాణాలని మనం అడ్డుకోవాలి కదా అంటున్నాను. ముందుండి ఆయన నిలబడ్డాడు, అన్నీ అడ్డుకుంటున్నాడు, మనల్ని కాపాడుతున్నాడు. సరే ఆయన ఉన్నాళ్ళే అన్నీ ఆయనకే గుచ్చుకుంటాయి, మనకేం అనుకుంటేట కనీసం ప్రయత్నం చేయాలి కదా, ఆయన కాపాడే ప్రయత్నం చేసుకోవాలి కదా. ఆయన ఉంటే కదా మనం ఉంటాం, ఆయన ఉంటే కదా మనం ఉంటాం. ఆయన క్షేమంగా ఉండి ఆయన నాయకత్వం ఉంటూ ఆయన నాయకత్వం కొనసాగితే కదా మనం బాగుండేది. వచ్చే లోకల్ బాడీ ఎలక్షన్ సగానికి సగం ఓడిపోతారు. ఓడిపోతారు అనేది కరెక్ట్గా సోదరు. ఇప్పుడు ఓటమి పాలు కాకుండా కష్టపడాలంటున్నాను. నేను ఎప్పుడైనా ఆరోపణలు ఊరికే చేయను. నా బాధ ఏంటంటే నాకేదో పిచ్చి బట్టో ఇంకో బట్టో నేను మాట్లాడను. నాకు ఏ స్థాయిలో అర్థమవుతుందంటే కింది స్థాయిలో నాయకుల లోపాల వల్ల, నాయకత్వం మీద నమ్మకం ఉంది, నాయకుడి మీద నమ్మకం ఉంది, కింది స్థాయిలో ఉండేటువంటి కొంతమంది లోకల్ నాయకులు చేసేటువంటి తప్పుల వలన ఆ లోకల్ నాయకులు ఆడ తప్పులు చేసి మండల స్థాయికి పోయి ఆడ కవరింగ్ చేసుకుంటూ, ఆడిపోయి ఎమ్మెల్యే కాడ కవరింగ్ చేసుకుని వీళ్ళ కవరింగ్ల కోసం పార్టీ నాశనం అవుతుంటే అవి చూసి సైలెంట్గా ఉండాల్సిన అవసరం ఏందంటున్నాను. మీరు ఏం తింటారా, ఏం అవసరం, ఇవన్నీ నన్ను అనవసరం విషయాలు నాకు అవన్నీ నేను అవి మాట్లాడ్డాను. ప్రజలకు అందేటువంటి ప్రజా సంక్షేమ కార్యక్రమాల్లో ప్రజలకు అందిన తర్వాత ఆ ప్రజల్లో నుంచి వచ్చేటువంటి రెస్పాన్స్ ఏమిటి అనేదానికి మీ దగ్గర ఆన్సర్ ఉందా? ఒకటి మంచిగా ఉంటే దేంట్లో మంచిగా ఉంది, ఏం రెస్పాన్స్ ఉంది? ఒకవేళ చెడుగా ఉంటే ఇదిగో ఈ పథకంలో ఎందుకు చెడుగా ఉంది, దేనివల్ల ఉంది, ఏమన్నా దాని మీద ఏమైనా చేసుకుంటున్నారా? ఇన్ని ఇప్పుడు దరిదాపులా అటు ఇటుగా కావాల్సింది 2 సంవత్సరాలకు దగ్గరికి వస్తుంది. మరి మీరేం చేస్తున్నట్టు? ఇంత కష్టమైనటువంటి టైంలో కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఇన్ని కార్యక్రమాలు చేస్తుంటే మీరు ఏం చేస్తున్నట్టు? ఒక నిమిషం. మరి ఎందుకండి bjp నరేంద్ర మోడీ సంఖ నాగుతుంటాడు జగన్? తమ్ముడు రఫీ నరేంద్ర, జగన్ గారు సంఖ నాగుతారు అని ముఖ్యమంత్రి గారి గురించి మాట్లాడేటప్పుడు మర్యాదగా మాట్లాడు. నువ్వు రఫీ ఎన్టీఆర్ పెట్టు. జగన్ గారు ఎవరు సంఖ నాగుతారు, మరి నువ్వెందుకు నాగుతున్నావు, ఎన్టీఆర్ సంఖ ఎందుకు నాగుతున్నావు అంటే బాగుంటుంది నీకు. ఇప్పుడు నువ్వు రఫీ అని పెట్టుకున్నావు, మరి ఎందుకురా పక్కన ఎన్టీఆర్ అని పెట్టుకుని ఎన్టీఆర్ సంఖ ఎందుకు నాగుతావు, నీ అమ్మాయి పేరుకోవచ్చు నేను అనొచ్చు, తేలికే కదా. ఎన్టీఆర్ రఫీ అని పేరు పెట్టుకున్నా పక్కన ఎన్టీఆర్ అని ఎందుకు పెట్టుకున్నారా, ఆడిదేం బాగా రుచిగా ఉందని నేను అనొచ్చు కదా నేను. కాబట్టి అనే స్థాయికి తెచ్చుకోమాక. అన్నం ఏముంది ద్వారా నోట్. జగన్ గారు సింగిల్గా పోటీ చేశారు, జగన్ గారు సింగిల్గా నాయకత్వాన్ని గెలుచుకున్నారు, సీఎం అయ్యారు. ఎవడో గొట్టంగాడితో మాకు పనిలే. ఈ భారతదేశంలో ఒక ప్రధానిగా నరేంద్ర మోడీ గారు ఉన్నారు. ఈ భారతదేశంలో ఒక రాష్ట్రంగా ఉన్నటువంటి దానికి జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఆయనకి ఇవ్వాల్సిన గౌరవం ఇవ్వాలి, ఆయనకి తీసుకోవాల్సిన గౌరవం తీసుకోవాలి, ఈ రాష్ట్రానికి రావాల్సిన బెనిఫిట్స్ని పొందాలి. అంతేగాని మీలాగా చేతగాని అరుపులతో కేకలతో రావు.
ఆ టైం వచ్చి ఏం రాజకీయం వచ్చి రాజకీయం చేయాల్సినప్పుడు రాజకీయం చేస్తారు, చేయకుండా ఏమి ఉండరు. కాంగ్రెస్ని ఢీ కొట్టిన వాళ్ళకి వీళ్ళని ఢీ కొట్టడం పెద్ద కష్టమా? కొట్టే టైంకి అన్నీ వస్తాయి. కొట్టే టైంకి కొట్టడం కాదు, కుంభస్థలాన్ని బద్దలు కొడతాం కొట్టే టైం వచ్చినప్పుడు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారికి నేర్పించే స్థాయి నీకు లేదులే తమ్ముడు. ఆ స్థాయి ఇంకా మీకు లేదులే, ఆ స్థాయి వచ్చినప్పుడు మాట్లాడుతులే అంటున్నాను. ఆ స్థాయి ఇంకా మీకు రాలేదు, ఆ స్థాయి వచ్చినప్పుడు మాట్లాడుతాను, నేను వద్దాను. నేను అనేదల్లా నేను ఇంకోటి చెప్తాను తమ్ముడు, వాళ్ళ సంఖ వీళ్ళ సంఖ, నీ సంఖ నువ్వు నాకు నువ్వు అభిమానించి ఏదైనా చెప్పు. నేను నాకు నచ్చిన పార్టీ దగ్గర లోపాలు ఉన్నా ఇంకొకటి ఉన్నా పార్టీకి అంతే గట్టిగా చెప్తున్నాను, ఈ లోపాలు ఉండి సరి చేసుకున్నాను. మీరు ఒక నాయకుడిని అభిమానిస్తున్నప్పుడు ఆ నాయకుడు ఏం చేసినా ఆయన ఏదైనా తప్పు చేసి తప్పును రైట్ అన్నా కూడా ఆయన చెప్పకముందే మనం భజన చేయడానికి రెండు చేతులు పట్టుకుని రెడీగా ఉంటాం కొట్టడానికి. అది మీకు వైసీపీలో ఉండే కార్యకర్తలకు ఉన్న తేడా. జగన్ గారిని అభిమానించేటువంటి ఏ అభిమానైనా జగన్ గారు బాగుండాలి అనుకుంటాడు. జగన్ గారికి ఇబ్బంది కలిగించేవాడు జగన్ గారు మెచ్చి వాడికి పదవి ఇచ్చినా సరే జగన్ గారికి నష్టం వస్తుందంటే వాడిని కూడా తిడతారు. అది జగన్ గారి అభిమానంలో ఉంది. తప్పును తప్పుని ఖండించేటువంటి గుణం ఉంది. ఆ గుణం ఉండబట్టే తప్పును తప్పు అంటున్నా. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు, నేను మోడీని ఎందుకంటానంటే మోడీ తప్పు చేశాడా రైట్ చేశాడని నేను చెప్పడానికి ఈ రాష్ట్రంలో అయితే మోడీ గారు ముఖ్యమంత్రిగా లేరు, లేకపోతే ప్రధానమంత్రిగా దేశానికి ఉన్నారు ఆయన. ఈ రాష్ట్రంలో వచ్చేటువంటి బెనిఫిట్స్ని ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి రెవెన్యూతో కానీ మనం కట్టినటువంటి ట్యాక్సుల ద్వారా తిరిగి మనకు వస్తున్నటువంటి పన్నుల రూపాన కొంచెం గొప్ప వచ్చేటువంటి పర్సంటేజ్ ద్వారా కానీ జగన్మోహన్ రెడ్డి గారు కింద పైన పడి చేస్తున్నారు. కాబట్టి నాకు భారతదేశ పరంగా చేసేటువంటి పరిపాలనలో ఎంతవరకు ఆయన పరిపాలన సుభిక్షంగా ఉంది అంటే లోతైన అధ్యయనం లేదు, పై పైన తెలుసు కానీ లోతైన అధ్యయనం నాకు లేదు. ఎందుకంటే ఆ పార్టీ నాకేం శత్రువు కాదు, ఆ పార్టీతో నాకేం ఇదేం లేదు, నాకు అవసరం లేదంటున్నా, నాకు అవసరం లేదంట. నాకు జగన్ గారు అనే వ్యక్తి పైన మర్యాద ఉంది, గౌరవం ఉంది, ఇష్టం ఉంది. కాబట్టి ఆయన గురించి ఆయనకి నష్టం కలుగుతున్నటువంటి విషయాల పట్ల నేను మాట్లాడుతున్నాను. ఆయన ఇచ్చినటువంటి గౌరవం ఇచ్చినటువంటి నాయకులు ఎవరైతే ఉన్నారో ఆ నాయకులు ఆయన విలువను పెంచే విధంగా కష్టపడమని రిక్వెస్ట్ చేస్తున్నాను, అంతకుమించి ఏం లేదు. కాకపోతే ఈ tdp, bjp, అదేవిధంగా మిగిలినటువంటి ఏదైతే తోక పార్టీలు ఉన్నాయో ఈ తోక పార్టీలు ఇవన్నీ కలిపి నేను చెప్పేది ఏంటంటే జగన్ గారి మీద దుమ్మెత్తిపోసే పనులను ఉంటాయి. ఇప్పుడు సోషల్ మీడియాలో వచ్చేసి నోటుకు వచ్చినటువంటి వీడియోలు తీసుకొచ్చి పెట్టేయడాలు, సంవత్సరాలు 3 సంవత్సరాల కింద వీడియోలు పెట్టేసి జగన్ గారు ఇదేందండి అండాలు, ఇంతే. ఇంక వీళ్ళకి ఏంటంటే ఒక బురద జల్లాల, బురదే జల్లుతారు, ఇంకేం పనులు. బురదలో బొల్లాడేటువంటి కొన్ని జీవులకి అలవాటై కాబట్టి అలా అలవాటైన వ్యక్తులు అలాగే చేస్తారు, వేరే విధంగా ఏం చేయరు. కానీ దాన్ని కాపాడుకోవాల్సిన, దాన్ని బురద పైన పడకుండా చూసుకోవాల్సిన బాధ్యత ఎవరిది? ఈ పార్టీలో ఉన్న వాళ్ళది, ఈ జగన్మోహన్ రెడ్డి గారిని అభిమానించే వ్యక్తులది. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారి చేత గుర్తించబడినటువంటి నాయకులకి మరీ మరీ ఆ బాధ్యత ఉంది. మరి ఆ బాధ్యత మీరు ఎంతవరకు నెరవేర్చుకుంటారో, ఎంతవరకు చేజార్చుకుంటారనేది మీ చేతుల్లో పని అది. కానీ ఇంతవరకు వస్తే నాకు అర్థమైంది ఏంటంటే జగన్ గారు చేసినటువంటి ఇంత కష్టకాలంలో జగన్ గారు చేసిన పనికి రావాల్సినంత గొప్ప అంటే మంచి పేరుంది. నాకు తెలిసి యావత్ భారతదేశంలో కంటే, అంటే ఇప్పుడు పక్క కర్ణాటకలో జగన్ లాంటి లీడర్లు ఏం ఫీల్ అవుతున్నారు, తమిళనాడులో జగన్ గారు లాంటి లీడర్ని ఫీల్ అవుతున్నారు. మన రాష్ట్రంలో ఉండి ఇంత మంచి జరుగుతున్నా కూడా ఇక్కడ జగన్ గారి చేత గెలిపించబడ్డ వ్యక్తులు జగన్ గారి చేత జరిగినటువంటి పనుల్ని ఈ పనులు జరిగాయి అని చెప్పి లోకల్గా పోయి గ్రామాల్లో పోయి మండలాల్లో పోయి నియోజకవర్గ పరిధిలో తిరగడానికి కూడా ఒళ్ళు బరువై మీరుంటే మీరు చాలా తప్పు చేసిన వాళ్ళు అవుతారు. జగన్ గారికి నమ్మక ద్రోహం చేసిన వాళ్ళు అవుతారు. కష్టపడండి, తిరగండి, గ్రామాల్లోకి వెళ్ళండి, జగన్ గారు మీ మీద పెట్టుకున్న నమ్మకాన్ని గెలుచుకోండి. తిరిగి tdp, జనసేన, bjp లాంటి పార్టీల ఆరోపణలు తిప్పికొట్టి మన పార్టీ జెండాని మీ మీ గ్రామాల్లో రెపరెపలాడించండి. రేపు రాబోయేటువంటి ఇవన్నీ మీరు చేస్తేనే రాబోయే రోజుల్లో పార్టీ కూడా బలోపేతం అవుద్ది. అలాగే లోకల్ బాడీ ఎలక్షన్లో కూడా సరైనటువంటి గౌరవాన్ని, గౌరవప్రదమైనటువంటి స్థానాన్ని మనం దక్కించుకుంటాం. కాబట్టి జగన్ గారి గౌరవాన్ని పెంచాలంటే జగన్ గారి నాయకత్వంలో పనిచేస్తున్న నాయకులందరూ దయచేసి గ్రామీణ ప్రాంతాల నుంచి, మండల ప్రాంతాల నుంచి మన పార్టీ కార్యక్రమాన్ని, పార్టీ ప్రోగ్రాన్ని, సంక్షేమ కార్యక్రమాన్ని ప్రజల్లోకి వెళ్ళిన తర్వాత దాన్ని ఎలా ఏమిటి, ఒకవేళ తప్పే ఉంటే దాన్ని సరి చేసుకోవడం, సరి చేసుకునే పార్టీకి జగన్ గారికి మంచి పేరు తెచ్చే పనులు క్లారిటీగా చేయండి. ప్రజా సమస్యలను తెలుసుకొని ఇంకా ఎక్కువ ఉత్సాహంతో పనిచేసి జగన్మోహన్ రెడ్డి గారి పేరు నిలబెట్టండి అని విన్నవించుకుంటున్నాను, తెలియజేసుకుంటున్నాను. నా పైన మీ ఇష్టం అండి.